ఆ సమయంలో అప్పటిదాకా కూడా ఈ బంధువులు కానీ మిత్రులు కానీ అన్నీ కూడా అందరూ రావట్లా. అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో, ఏ రంగంలో ఉన్నా సరే, వాడు ఏ వృత్తిలో ఉన్నా సరే, ఎక్కడ సమాధి అయినా సరే ఆ బంధుమిత్రులు రారు కదా, శవరూపంగా ఉన్న దరిచేరు కదా. దీనికోసం ఈ కాస్త మటుమాయమయ్యే భస్మరూపం ధరించే పుట్టుక నుంచి నువ్వు ప్రేమించిన శరీరం ద్వారా అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలివేయటం, పగలు ప్రతీకారాలు, పగలు ప్రతీకారం, మానసికంగా హింసించి ఆచారాలు చేసి పైశాచిక ఆనందం పొందటం, ఇది నేటి మానవ జీవితం నాటి నుంచి ఇప్పటిదాకా ఉంది, నేటి మానవుడికే కాదు. మీరు చూసుకోండి, ఆ పాండవులు చనిపోయినప్పుడు ఆ ద్రోణాచార్యుడు ఏం చేశారు? తలకాయ నరికేశారు. దుష్టద్యుమ్నుని ఏం చేశారు? గుండె చీల్చి చంపేశాడు. రక్తపాతమే కదా, పేగులు కూడా మెడలో వేసుకున్నానని చెప్తారు. ఈ విధంగా హింసించి అప్పుడు అత్యాచారాలనే కదా. అంటే అప్పుడు ఇప్పుడు ఎక్కువ తక్కువే తేడా. కాకపోతే అప్పుడు ప్రకృతిని నాశనం చేయలేదు. ప్రకృతి సంపదలే అంత అత్యాచారాలు మోసగించేవాళ్ళు, సత్కర్మ చేసిన వాళ్ళు, దుష్కర్మ చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ పుణ్య లాభ నష్టాలు బట్టి పుడతారో లేదో తర్వాత సంగతి. ఆత్మ సాక్షాత్కారమే ప్రధానం. అప్పుడు సత్కర్మ చేసిన వాళ్ళు దుష్కర్మ చేస్తారు, దుష్కర్మ చేసిన వాళ్ళు సత్కర్మ చేస్తారు. సత్కర్మలో దుష్కర్మ ఉంటుంది వ్యక్తిగతం, దుష్కర్మలో వ్యక్తిగతంలో ఇతరులు కొంత మేలు కలగచ్చు కొన్ని విషయాలు. అది అక్కడ సందర్భం, సంఘటన, ప్రకృతిని బట్టి, సమయాన్ని బట్టి, కాలాన్ని బట్టి మనకి స్వానుభవంలో ఉన్నది కొత్తగా అవటం అంటూ లేదు. ఇది కూడా ప్రధాన అంశం, నిర్వివాదాంశమే.